Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియా దైవజనమా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఏమిటి ఆ ప్రాముఖ్యమైన విషయం అంటే, సర్వసత్యము తెలుసుకోవటం అవసరమా, అవసరం లేదా? ఎందుకండి మనకు ఉన్నకాడికి కాళ్ళు చాపుకోవాలి కానీ లేని దాని కొరకు ఎందుకండి పాకులాడటం అనే సామెత సర్వసత్యం కొరకు వర్తిస్తుందా, వర్తించదా అనే విషయాన్ని మనము జాగ్రత్తగా ధ్యానం చేస్తే, చాలామంది ఏమనుకుంటారంటే, ఉన్నది చాలు, బైబిల్ దొరికింది కదా, ఇంకా సత్యమేమిటి అని అనుకుంటారు. ఒక విషయం గమనించాలి, బైబిల్ చేతిలో ఉన్నంత మాత్రాన లేఖనమంతా అర్థమైనట్లు కాదు, బైబిల్ దొరికినట్లు కాదు. రక్షణ పొందిన తర్వాత పూర్తిగా యేసు ప్రభు అర్థమైనట్లు కాదు. యేసు ప్రభు తన వాక్యాన్ని తన బిడ్డలకు నేర్పిస్తున్నాడు. తన వాక్యాన్ని తన బిడ్డలకు నేర్పిస్తున్నాడు. తన వాక్యాన్ని తన బిడ్డలకు నేర్పిస్తూ, నా మాట వినండి, నా మాట విని నా మాట ప్రకారం లోబడండి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఎక్కడ అంటే యోహాను సువార్త 17వ అధ్యాయము మనము ఆ 18వ వచనంలో చూస్తే అక్కడ మనకు కనబడుతున్న మాట ఒకటి ఏంటంటే, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని, వారును సత్యమందు ప్రతిష్ఠిత చేయు బడునట్లు వారి కొరకు నన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నాను. వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకు నన్ను నేను ప్రతిష్ఠించుకున్నాను అంటాడు యేసు ప్రభు వారు. మన కొరకు మనం సత్య సంబంధాలు కావటానికి దేవుడు ఎందుకు ప్రతిష్ఠించుకున్నాడు? అక్కడ ఒక మాటను చూస్తే మూల భాషలో రెండో ర్యాంక్ వేయబడింది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అన్నాడు. అక్కడ సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము, నీ వాక్యమే సత్యం అన్నాడు. వాక్యమే సత్యం. ఈ వాక్యాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ వాక్యాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ వాక్యం తెలుసుకోవటం అంటే ఏంటి? బైబిల్ చదివేయడమేనా?
బైబిల్ చదివేటి మాత్రం కాదు, బైబిల్ చదివిన తర్వాత బైబిల్ సారాంశం ఏమున్నదో, బైబిల్ సారం ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ సత్యాన్ని పాటించాలని యేసు ప్రభువు చెబుతున్నటువంటి మాట. ఏమన్నాడు? 17:17లో, సత్యమందు వారిని ప్రతిష్ఠిత చేయము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లుగా వారి కొరకు నన్ను ప్రతిష్ఠిత చేసుకొని ఉన్నాను. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయబడినట్లు నన్ను వారి కొరకు ప్రతిష్ఠ చేసుకున్నాను సత్యము వలన అన్నాడు కింద పుట్టినట్లు. ఏమలన? సత్యము వలన. అయితే ఇక్కడ ఎన్ని చెబుతూ వస్తూ మరి యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ఉంది, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం. అంటే దేవుడు సత్యం కాబట్టి ఆ సత్యాన్ని తెలుసుకోమని యేసుప్రభు చెప్పాడు. తెలుసుకున్న తర్వాత ఏమైంది? అపోస్తుల కార్యాలు 20 అధ్యాయము 28వ వచనం ప్రకారము దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు దేని యందు మీరు అధ్యక్షులుగా ఉంటారో ఆ యావత్ మందల గురించి మీ మటుకు మీరు జాగ్రత్తగా చూసుకోండి అని లేఖనం సాక్ష్యమిస్తుంది. దేవుడు స్వరక్తం ఇచ్చి కొన్నాడు. ఎప్పుడు నేనే సత్యం, నేనే మార్గము అని ప్రకటించినప్పుడు యేసు మనకు దొరికాడు. ఆ దొరికిన తర్వాత చేయవలసిన పని ఏమిటయ్యా అంటే దేవుని మాట వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాట వినాలి. యోహాను సువార్త 18 అధ్యాయము 38వ వచనం, 38వ వచనం, యేసు ఇట్లనెను, నేను నువ్వన్నట్లు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. చూసారా? సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వింటాడు. నాకెందుకులే సత్యం అంటారు, సర్వసత్యం అంటారు, ఆ గ్రంథం చదవమంటారు, ఈ గ్రంథం చదవమంటారు, రాకడంటారు, అన్నిటికీ కుదురుబాటు అంటారు. ఎందుకు ఇవన్నీ గందరగోళము? ఏదో యేసుప్రభు పుట్టాడు నాకు రక్షించాడు అనుకుంటే సరిపోద్ది కదా అనుకొని ముఖం తిప్పే వ్యక్తులు తల పుడుతుంది. ఆ తల పుట్టిన ప్రతి ఒక్కడు ఏదో ఒకటి చూడాలి, ఏదో ఒకటి నమ్మాలి, ఏదో ఒకటి చూడాలి, ఏదో ఒకటి నమ్మాలి. నమ్మకుండా చూడకుండా ఉండటానికి వీలు లేదు. అందుకనే ప్రతి ఒక్కడు ఎవరికైతే తల ఉంటుందో, శిరస్సు ఉంటుందో వారు మరి ఏదో ఒక దాని యందు నమ్మిక ఉంచాలి. సత్యం ఎందైనా నమ్మిక ఉంచాలి, అసత్యం ఎందైనా నమ్మిక ఉంచాలి. ఇప్పుడు మనం దేని మీద దేనిని నమ్ముతున్నాము అనేది మనకు మనమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక 11, 12 వచనంలో ఒక మాట చదువుతున్నాను. 2:11, 12. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధము నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడే వారికి పంపించుచున్నాడు. ఎవరైతే సత్యమందు నమ్మిక ఉంచక దుర్నీతి యందు అభిలాష గలవారు ఉంటారో వారు ఎందుకు దుర్నీతి యందు అభిలాష గల ఉంటారంటే శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసం చేయు శక్తిని దేవుడు వారి మీదకి పంపించుచున్నాడు. చూసారా ఎంత భయంకరమో. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే సర్వసత్యాన్ని ప్రేమించే వారిగా ఉండాలి, సత్య సంబంధులమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 9వ అధ్యాయము కింద లైన్లో సత్య విషయమైన ప్రేమ అవలంబింపక పోయిరి కనుక వాని రాక అబద్ధ విషయమైనటువంటి సమస్త బలముతోనూ నానా విధములైన సూచక్రియలతోనూ ఏమండి మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుచుచు, ఏమండి సాతానును కనపరుచుచు బలము అనుసరించి ఉండును. చూసారా, సత్యమును నమ్మాలి. సత్యం పట్ల ఏముండాలంట? సత్య విషయమైనటువంటి ప్రేమ అవలంబించక అన్నాడు. అంటే సత్య విషయమైన ప్రేమను ఏం చేయాలి? అవలంబించాలి, ఆరాధించాలి, ఆస్వాదించాలి. సత్య విషయం పట్ల ప్రేమ, సత్యం పట్ల ప్రేమ. ఎవరు ఆ సత్యం అంటే వాక్యము. నీ వాక్యమే సత్యము. ఆ వాక్యం ఎవరంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆయన కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యలో దిగి వచ్చెను. ఆయన లేకుండా ఏది కలగలేదు, కలిగింది సమస్తము ఆయన మూలం కలిగింది. ఆయన మూలం కలిగినటువంటి వాక్యాన్ని, ఆయన మూలం కలిగినటువంటి ఈ దేశాన్ని, ఆయన మూలం కలిగినటువంటి మానవ జాతి అందరూ ఏం చేయాలంటే సర్వసత్యాన్ని వెంబడించాలి. సర్వసత్యాన్ని ఎలా వెంబడించాలంటే నా మాట విని దానికి లోబడాలి అంటాడు యేసు ప్రభు. ఏమన్నాడు మనం చదువుకున్నటువంటి యోహాను సువార్త 18 అధ్యాయము 38 వచనంలో, 18 అధ్యాయం 38 వచనంలో నా మాట విని నేనే సత్యమును ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చాను, నా మాట వినాలి అంటాడు కదండి. ఏమంటాడు చదువుతాను మళ్ళీ చూడండి. 38 వచనంలో, 38 వచనంలో యేసు నువ్వన్నట్లు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినుననెను. సత్య సంబంధి అయిన ప్రతివాడు దేవుడు చెప్పినట్టు వినాలి, దేవుని మాటకు లోబడాలి, దేవునితో కలిసి జీవించాలి. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఎప్పుడైతే అలా దేవునికి లోబడి జీవిస్తామో దేవుని అధిక పరిపూర్ణతలోనికి మనము చేర్చబడతామనే విషయాన్ని మర్చిపోకూడదు. 13వ వచనంలో, 13వ వచనం కింద లైన్లో ఏముందంటే, మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను. దేవుడు ఎందుకు ఏర్పరచుకునంట? మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు దేన్ని నమ్మాలంటే మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను. అందుకు ఆయన కొన్నాడు, ఏర్పరచుకున్నాడు. కాబట్టి బైబిలు కొని ఇంట్లో పెట్టుకుంటే సత్యం దొరికినట్టు కాదు, లేదంటే చదవాలి కదని వరకు చదివేస్తే సత్యం దొరికినట్టు కాదు. బైబిలు కొనాలి, బైబిల్ను చదవాలి, ఊరికని ఇంట్లో పెట్టకూడదు. అలాగే చదివి వదిలేయకూడదు. చదివిన తర్వాత ధ్యానం చేయాలి. వాక్యమేమి బోధిస్తుంది, వాక్యమేం చెబుతుంది, లేఖనమేం చెబుతుంది, లేఖనాల్లో ఏ సత్యం ఉంది, వాక్య సారాంశం ఏమిటి, దేవుని వాక్యమే సత్యసారము అని లేఖనము సాక్ష్యం ఇస్తున్నది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట మనకు కనపడుతుంటుంది. దైవ జనాంగం అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ 3వ అధ్యాయం 15వ వచనం, 3వ అధ్యాయము 15వ వచనం ఏంటంటే, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము కలిగిన దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తించవలెనో అది నీకు తెలియవలనని ఈ సంగతులు నీకు రాయిచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమై ఉన్నది. సత్యమునకు స్తంభము ఆధారమైనటువంటి దేవుని సంఘము అది నీవే, అది నేనే, అది మనమే. మనమే సత్య సంబంధులమండి. సత్య సంబంధులమైన ప్రతి ఒక్కరూ లేఖనానుసారంగా జీవించాలని పరిశుద్ధ బైబిలు ఘోషిస్తుంది, బోధిస్తుంది. అసలు సత్యం అనగా ఏమిటి అంటే మనం చదువుకున్నాం యోహాను సువార్తలో, నీ వాక్యమే సత్యము. ఏంటి సత్యము? నీ వాక్యమే సత్యము. ఆ వాక్యమే సత్యము. ఆ వాక్య సత్యములో మరొక మాట కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. 119వ కీర్తనకు వచ్చేయండి దైవజనాంగమా. 119వ కీర్తనలో అక్కడ కీర్తనకారుడు ఏమని చెబుతున్నాడు ఒక్కసారి మనం కానీ చదవగలిగితే 119వ కీర్తన 160వ చరణాన్ని చదువుదాం. 119వ కీర్తన 160వ చరణంలో ఏముందంటే, నీ వాక్య సారమే సత్యము, నీవు నియమించిన న్యాయ విధులే నిత్యము నిలుచును. ఏంటంటండి? దేవుని వాక్య సారమే సత్యము. దేవుని వాక్య సారమే సత్యం కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు చేయవలసిన పని ఏమిటంటే సత్యమందు ప్రతిష్ఠింప చేయాలి, సత్యమందు ప్రతిష్ఠింప చేసుకోవాలి, సత్యం కొరకు జీవించాలి. లేదంటే అబద్ధమాడే ఆత్మ వచ్చి మనల్ని మోసపరుస్తుంది. అబద్ధమాడే ఆత్మకు లోబడిపోతాము. అబద్ధమాడే ఆత్మకు లోబడకుండా అంటే వాక్య సారాంశమును నేర్చుకోవాలి, వాక్య సత్యము నేర్చుకోవాలి. అందులో క్రమము మరి రాకడెప్పుడు, భక్తులను తీసుకుపోయేది ఎప్పుడు, ఏ సమయంలో అనేది టూకీగా తెలిసి ఉండాలి. టూకీగా తెలుసుకోవాలండి. తెలుసుకోకుండా నాకెందుకులే, ఎప్పుడైతే ఏముంది అనుకోకూడదు. అనుకుంటే ఇబ్బంది పడతావు. నీకంటూ ఒక మైండ్ ఉంది, నీకంటూ ఒక తల ఉంది, నీకంటూ శిరస్సు ఉంది. ఆ శిరస్సు కొంత ఏదో ఒక అభిప్రాయం ఉంటుంది. ఇదిగో వాళ్ళు చెప్పింది వినాలంటుంది, చెప్పింది వినకూడదని ఉంటుంది, లేకపోతే నాకెందుకులే అని ఉంటుంది. ఎన్నో అభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటిని దిద్దుకొని దేవుని దగ్గరికి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని దేవుడు చెప్పింది చేస్తూ సత్యం నేర్చుకుంటూ ఉంటే నీవు సత్య సంబంధి అవుతావు. దేవునికి స్తోత్రం కలు. సర్వసత్య సంబంధి అవుతావు, క్రీస్తుకు దాసుడు అవుతావు, క్రీస్తుకు దాసురాలు అవుతావు, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అవుతావు అనే విషయము అర్థం చేసుకోవాలని మనం చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేత కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డలందరూ సర్వసత్యం నేర్పించి మహిమ పొందమని, ఆత్మతో నింపమని ప్రభువా కృప చూపించండి. మహిమ ఘనత పొందమని చిన్న మనమై పాస్తానికి చేర్చుకోమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.